Hi friends, welcome back to my channel. Today Sunday కదా, క్రాబ్ తీసుకొచ్చారు. ఇది ఈ కర్రీ అయితే చేస్తున్నా, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే క్రాబ్ని టర్మరిక్, సాల్ట్ యాడ్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి జింజరు అలాగే ఆనియన్ పీసెస్ కట్ చేసుకుని ఒక 2 ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క ఒకటి, అలాగే మూడు యాలకులు, 4 లవంగాలు, అలాగే పొట్టు వలిచిన 6 వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్ట్ అయితే ఇలా అవుతుంది. పేస్ట్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 టమాటోస్ తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడైతే పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. పేస్ట్ అంతా ఇలా రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక 10 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ముందుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 6 మిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటో పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఉప్పు, కారం, పసుపు వేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకేం మసాలాలు వేయలేదు. సో ఇదంతా బాగా అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకోవాలి, మొత్తం ఆ పేస్ట్ అంతా పీతలకు పట్టేలాగా. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి అటు ఇటు కలుపుకుంటూ జాగ్రత్తగా ముక్క విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఏమైనా వాటర్ సరిపోకపోతే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇప్పుడు బాయిల్ అవుతుంది ఇదంతా. ఇప్పుడు దీంట్లో సాల్ట్ ఏమైనా సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ వేసుకొని నాకు సరిపోలేదని ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి సిమ్లో పెట్టుకొని మొత్తం పైన ప్లేట్ పెట్టుకొని ఒకసారి మొత్తం అంతా కుక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే క్రాబ్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.